iDream సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి.
ఇవాళ మూడవ శుక్రవారం మా ఇంటికి రండి అంటూ లావణ్య రెడ్డి గారు మనల్ని ఆహ్వానించారు.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ ఆయన చాలా బాగా చేసుకున్నారు.
సో
ఎవ్రీ ఇయర్ చేసుకుంటారా?
అమ్మవారి బ్లెస్సింగ్స్ అనేది ఈ ఇయర్ ఈ రోజే అనేది కాదు, ఎప్పుడూ ఉంటుంది. మనం ఎప్పుడు మొక్కున్నా ఎప్పుడూ ఉంటారు. నెక్స్ట్ వచ్చే జనరేషన్ కి what I'm going to teach them. నేను ప్రిపేర్డ్గా ఉంటేనే నా నెక్స్ట్ జనరేషన్ కి మన సంస్కృతి కానివ్వండి, మన ధర్మం కానివ్వండి, ఎవ్రీథింగ్ మనం నేర్పించవచ్చు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. మంచి మంచి అప్రిషియేషన్స్ వస్తూ ఉన్నాయి. విజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, సుకుమార్ గారు అప్రిషియేట్ చేయడం
అండ్ I'm హ్యాపీ మా గాంధీ తాత చెట్టు నేషనల్ అవార్డ్కి వెళ్ళింది.
అవార్డు వచ్చింది. యా,
యా సుకృతి నా కూతురు. సుకుమార్ గారు అంటే లిటరల్ గా వాళ్ళ ఇంట్లో ఆ రూట్స్ అలా ఉన్నాయి, అంతే, ఇంకేం చేయలేం.
కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారు అందించిన పట్టు చీర ఇప్పుడు మనము లావణ్య రెడ్డి గారికి ఇవ్వబోతున్నాం ఈ sari.
So thank you so much. నా ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం రోజు కాంచీపురం వరమహాలక్ష్మి టీమ్ అండ్ వాళ్ళందరూ కలిసి నాకు ఇంత సపోర్ట్ చేసి అండ్ మంచి ఆశీర్వాదమైన గిఫ్ట్ ఇచ్చినందుకు.
ఇది ఎలిం వారు అందించిన హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ అండి. మీకు హార్డ్ వర్క్ చేసి టైర్డ్ అయిపోతాంగా.
అండ్ చాలా మంచి స్మెల్ వస్తుంది really. Thank you so much Elim.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి ప్రోగ్రాంలో భాగంగా మనం ఇవాళ Telugu and Tamil actress Lavanya Reddy గారి ఇంటికి వచ్చేసాం. ఇవాళ మూడవ శుక్రవారం మా ఇంటికి రండి అంటూ లావణ్య రెడ్డి గారు మనల్ని ఆహ్వానించారు. మరి కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారు ఒక బ్యూటిఫుల్ శారీని లావణ్య రెడ్డి గారికి అందించమనిచ్చారు. మరి మనము లావణ్య రెడ్డి గారు పూజ చేసుకుంటున్నారు, లోపలికి వెళ్ళి ఈ గిఫ్ట్ తనకు అందిద్దాం. అలాగే ఎలిమ్ హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ వాళ్ళు కూడా ఒక గిఫ్ట్ హ్యాంపర్ని లావణ్య గారికి అందించాల్సిందిగా కోరారు. మరి ఇవి రెండు కూడా లావణ్య గారికి ఇచ్చేసేద్దాం. పూజలో మనం పార్టిసిపేట్ చేద్దాం. వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు మీకు.
Thank you అండి. మీకు కూడా, మీకు మరియు iDream ప్రేక్షకులందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
Thank you. చాలా బాగా చేసుకున్నారు. ఎవ్రీ ఇయర్ చేసుకుంటారా?
Because ఇది ఫస్ట్ టైం పెట్టా నేను.
అవునా?
సో It's nice, చాలా బాగా జరిగింది.
ఎందుకు చేసుకోవాలనిపించింది ఈ year?
See, to be frank, అమ్మవారి బ్లెస్సింగ్స్ అనేది ఈ ఇయర్ ఈ రోజే అనేది కాదు, ఎప్పుడూ ఉంటుంది. మనం ఎప్పుడు మొక్కున్నా ఎప్పుడూ ఉంటారు.
అవును.
సో నేను నెక్స్ట్ వచ్చే జనరేషన్కి what I'm going to teach them.
okay.
So first yeah next జనరేషన్కి ఏంటి మనం చూపించేది అన్న పాయింట్ మీద I thought like let because ఇప్పుడు నేను ప్రిపేర్డ్గా ఉంటేనే నా నెక్స్ట్ జనరేషన్కి మన సంస్కృతి కానివ్వండి, మన ధర్మం కానివ్వండి, ఎవ్రీథింగ్ మనం నేర్పించవచ్చు.
పిల్లలకి ఏమైనా చెప్పాలంటే. Oh nice. Correct. Exactly.
So yes, because at least ఇప్పటి నుంచి అయినా I have to be prepared and I have to know అసలు మన రూట్స్ తెలియాలి, మన ధర్మం తెలియాలి and everything.
Everyone has to think like you <laughs> actually. Correct.
This is something. అందుకని ఇంకా I just follow to.
Okay. Okay. ఈ ఒక్క ఫెస్టివలే స్టార్ట్ చేశారా లేకపోతే అన్ని ఫెస్టివల్స్ కూడా సెలబ్రేట్ చేసుకోవడం?
లేదు, కార్తీక మాసం వస్తే కంపల్సరీ మా ఇంట్లో వ్రతం అండి. అది కూడా మళ్ళీ మేమే లిటరల్గా మేమే నేర్చుకున్నాం.
ఓకే. ఓకే.
లైక్ ఏంటి అందరు చేస్తున్నారు, ఎందుకంటే ఇంటికి వెళ్తాం కదా వాయినాలు తీసుకోవడానికి, అరే అందరూ బాగా చేస్తున్నారు మనకేంటి. మేము నాకు తెలిసి లైక్ మేము ఇల్లు కొన్నప్పుడు ఒక్కటేసారి వ్రతం చేయించాం, దాని తర్వాత అసలు మాకు తెలియదు.
ఓకే. ఓకే.
లేదు అలా కాదు, let's do ఇది కూడా అని చెప్పి ఎవ్రీ ఇయర్ కార్తీక మాసం అయితే ఫర్ షూర్గా సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తాము.
ఓకే.
అండ్ యాజ్ యూజువల్ నేను పుట్టి పెరిగిందంత ఇక్కడే కాబట్టి మాకు వినాయక చవితి గణేష్ మహారాజ్ది అంటే ఇంకా అది. సో అపార్ట్మెంట్స్లో అందరం కాలనీ వాళ్ళందరం కలిసి అది చేస్తాం అనమాట.
ఓ నైస్. ఎట్లా ఉంది ఇప్పుడు ప్రెసెంట్ కెరీర్? ఏం చేస్తున్నారు? ఏమేం?
యా, ప్రెసెంట్ అయితే it's going good. So Naga Shaurya గారి ఫిలిం ఒకటి చేశాను అండ్ దుల్కర్ గారిది మొన్ననే మీరు టీజర్ చూసుంటారు, ఆకాశంలో ఒక తార అని. సో అది చేస్తున్నాను.
ఓకే.
సో అందులో కసిరెడ్డి కాంబినేషన్లో అండ్ దుల్కర్ గారి కాంబినేషన్లో ఉంది. It's very good.
Okay.
And రీసెంట్గా వీడే మన వారసుడు కొంచెం మంచి రెస్పాన్స్ ఇచ్చింది కాబట్టి like slow and steady is going on అనమాట.
మంచి మంచి అప్రిషియేషన్స్ వస్తూ ఉన్నాయి. విజయేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, సుకుమార్ గారు, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం.
Yes, and I'm హ్యాపీ మా గాంధీ తాత చెట్టు నేషనల్ అవార్డ్కి వెళ్ళింది.
వాడు వచ్చింది.
యా, సుకృతి నా కూతురు ఆన్ స్క్రీన్, because ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
యా.
So national award that too such young age లో రావడం అంటే. సో సుకుమార్ గారు అంటే లిటరల్ గా వాళ్ళ ఇంట్లో ఆ రూట్స్ అలా ఉన్నాయి అంతే, ఇంకేం చేయలేం. సో ఆయన అంత బాగా చేశారు కాబట్టి అది. సో విజేంద్ర ప్రసాద్ గారితో మొన్న మేము సాంగ్ లాంచ్ చేయించాము. సో దూరదర్శిని అని, అందులో కూడా చాలా కీ రోల్. సో నేను అండ్ జెమినీ సురేష్ గారు ఒక పేరు అనమాట. సో చాలా బాగా వచ్చింది. I waiting for the release. So release అవుతే ఇంకొంచెం ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది.
okay. ఓకే. ఓకే. ఎలా అనిపిస్తుంది వీళ్ళ నుండి కాంప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు? అండ్ పర్సనల్ గా మీరు వాళ్ళతో మాట్లాడి ఉంటారు కదా, ఆ ఎక్స్పీరియన్స్?
యా, అయ్యో యా,
విజయేంద్ర ప్రసాద్ గారితో కానీ సుకుమార్ గారితో కానీ వాళ్ళు.
ఎస్. అయితే విజయేంద్ర ప్రసాద్ సార్ అయితే యాక్చువల్ నాది పోస్టర్లో ఉంటుంది నా ఫేస్ అంతా.
ఓకే.
సో ఆయన ఒకటే కామెడీగా అన్నారో మరి సీరియస్గా అన్నారో, నువ్వు ఇక్కడ బాగున్నావా అందులో బాగున్నావా అని. అందరూ entire my team was shocked.
Okay.
ఎందుకంటే ఆయన జనరల్గా అలా మాట్లాడరంట.
He is very అలాంటిది. సో సడెన్‌గా సో ఏంటి విజయేంద్ర ప్రసాద్ గారు ఇట్లా కాంప్లిమెంట్ అంటే లైక్ ఆయన అసలు ఒక 5-10 minutes he was very funny. ఆయన చెప్పడం అదంతా చాలా మంచి అనిపించింది. So I really felt like అంటే ఆయన పోస్టర్ అంత కీన్‌గా అబ్జర్వ్ చేసి అండ్ మనకి కాంప్లిమెంట్ ఇవ్వడం అనేది that is really good thing. And Sukumar sir ఏంటంటే I'm really happy. ఎందుకంటే see, one of the top most director. So everyone has the dream. మనకెళ్ళి ఆయన ఫిల్మ్‌లో రావాలంటే ఆపర్చునిటీ అంటేనే we crave for.
అవును.
నేనే చాలా సార్లు ఆడిషన్స్ కూడా ఇచ్చా పుష్ప టైంలో.
అవునా?
సో అప్పుడు మాకంత తెలీదు.
ఓకే.
బట్ సమ్‌వేర్ అంటారు కదా! వరల్డ్ తిరిగి తిరిగి ఒక దగ్గర అన్నట్టు. లిటరల్‌గా అనుకోకుండా నాకు గాంధీ తాత చెట్టు అవకాశం రావడం. అప్పటికి మధ్యలో we had a date clash అన్నమాట. సో వేరే సినిమా ఉంది అండ్ గాంధీ తాత చెట్టు ఏది అవ్వాలి అండ్ they didn't వాళ్ళు చెప్పలే నాకు సుకుమార్ గారి డాటర్ అని కూడా. నాకు తెలీదు. వాళ్ళు ఎప్పుడు తర్వాత చెప్పారు నాకు. సో మనం ఏమనుకుంటాము, కొత్త డైరెక్టర్, కొత్త వాళ్ళు, కొత్త కాన్సెప్ట్ ఎలా ఉంటుందో.
ఓకే.
ఇక్కడ ఇంకొక టీమ్ యాజ్ it is అలానే ఉంది. But somewhere God has guided me like లేదు నువ్వు ఈ ప్రాజెక్ట్ చేయనా. అక్కడ కట్ చేస్తే the legendary director గారి డాటర్ ఉన్నారు and it was very fun. So ఎక్కువ శాతం బబితా మ్యామే ఉండేవారు. తబితా మ్యామ్ లొకేషన్స్‌లో.
ఓకే.
సో తనతో చాలా బాగుండేది.
ఓకే. ఇప్పటికి చాలా సినిమాల్లో చేశారు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కూడా అవకాశాలు అట్లాగే వస్తున్నాయా? లేకపోతే అవకాశాల కోసం కష్టపడాల్సి వస్తుందా?
ఇది it's like స్ట్రగ్లింగే అండి. అంతే ఏమో ఈ ఇయర్ కొంచెం బాగా రావాలని కోరుకోవాలి.
అంతేనా?
అంటే you are in the world where అంటే జనరల్‌గా because you are married, you have family and all. So you can't expect that నీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా నీకు పిలిచి మరీ రోల్స్.
పిలిచి అవకాశాలు ఇవ్వరు.
సో జస్ట్ ఒకటే ఆలోచించాలి ఏంటంటే మనం మన వర్క్ మనం మన పని మనం చేసుకోవాలి. సో ఆడిషన్స్‌కి పిలిచినప్పుడు జస్ట్ గో. మనం ఆడిషన్ ఇవ్వాలి. వాళ్ళకి నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. లక్కీలీ ఇప్పుడు కొంత అంటే లైక్ కొంతమంది కొత్త డైరెక్టర్స్ వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి we have that scale అన్నమాట. But still I can't say that over and I'm happy with that. ఎందుకంటే నేను I have seen so many people overnight star అయిపోయి టప్ అని పడిపోయిన వాళ్ళని చూసాను.
పడిపో
సో దానికన్నా మెల్లమెల్లగా సంవత్సరంలో కొన్ని సినిమాలు చేసుకుంటూ wins the race.
Slow and steady <chuckles> win the race.
అదే. సో రేపు పొద్దున్న నేను ఇంకా I become aged or anything, mother roles అవన్నీ కూడా నేను ప్రశాంతంగా చేసుకోవచ్చు. Because you don't have that tag line. Either you know ఈవిడ ఓన్లీ సిస్టర్ వదిన రోల్సా, లేకపోతే గ్లామర్ రోల్సా, లేకపోతే హీరోయిన్ అలా అవసరం లేదు. వాళ్ళకి అనిపిస్తే వాళ్ళ క్యారెక్టర్ తగ్గట్టు వాళ్ళు ఇస్తారు. సో మనం ఆ లైన్‌లో ఉన్నాం కాబట్టి ఆ టెన్షన్ లేదనమాట.
ఓకే.
యాహ్!
అంటే కొంచెం పెద్ద కిడ్స్ ఉంటే పెద్ద పెద్ద రోల్స్ చేయాలి అని ఉంటది కదా!
అలా ఏం లేదండి. అలా అనుకుంటే సింపుల్ థింగ్, వీడే మన వారసుడు మన iDreamలోనే చేసాం టీమ్ అదంతా. సో వీడే మన వారసుడులో I played a lead role. అదేంటి స్టోరీకి నేనే ఇంపార్టెంట్ కాబట్టి నేను లీడ్ అన్నట్టు. సో మన దగ్గరే ఈ డిఫరెన్షియేషన్ ఏంటి హీరో, హీరోయిన్ ఇలా ఉంటుంది. బట్ వేరే అదర్ లాంగ్వేజెస్‌లో చూస్తే they believe in actors, ఆర్టిస్ట్‌లు.
Exactly. తమిళ్లో కూడా అసలు అవును.
So they are actors. సో నువ్వు లీడ్ అనేది నువ్విచ్చే ట్యాగ్ లైన్. నువ్వు హీరో, హీరోయిన్ అని ఇస్తున్నావు. బట్ అక్కడ అవసరం లేదు. నీ క్యారెక్టర్ బట్టల రామస్వామి బయోపిక్‌లో I played a lead role. So అది నేను అన్నట్టు సెకండ్ హీరోయిన్ అని అనలేను. I played particular character which is very important to the film. So అలా ఉంటాయి కాబట్టి ఈ ట్యాగ్ లైన్స్ మనకు అవసరం లేదు అన్నట్టు.
ఓకే.
సో వేరే ఏదైనా పెద్ద రోల్స్ వస్తాయా? చిన్న రోల్స్ వస్తాయా? Because I have family and kids. So depends. నేనేమంటానంటే ఫైన్, ఇప్పుడు యంగ్ మదర్స్ కొంచెం తక్కువ అయిపోయారు కాబట్టి it's better I'm getting that opportunity. So సుకృతితో చేశాను. పెద్ద హిట్ అయింది గాంధీ తాత చెట్టు. నేషనల్ అవార్డ్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఎవరైనా టీనేజర్స్‌కి మదర్ హ్యాపీగా చేయొచ్చు. ప్రాబ్లమే లేదు. ఎందుకంటే స్క్రీన్ మీద యాక్చువల్లీ ఇంకోటేంటంటే మన ఇళ్లలోనే మన అమ్మలు చాలా యంగ్‌గా కనిపిస్తారు.
Yeah!
So that's a reality.
<laughs>
So పర్లేదు. I'm like open with that అన్నమాట.
ఓకే. తెలుగు, తమిళ్‌కి ఏంటి డిఫరెన్స్ అనిపించింది మీకు?
తెలుగు, తమిళ్‌కి లేదండి. ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మన దగ్గర కొంచెం పెద్ద స్కేల్‌లో చేస్తున్నారు. Even small small things మీ కాస్ట్యూమ్ నుంచి మీకు ఎవ్రీథింగ్. Because ఒకప్పుడు మనకు కొంచెం గ్లామర్ కానీ ఇప్పుడు రా లుక్ వచ్చేసింది. సో తమిళ్ నుంచి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అంతే. సో సిమిలర్‌గా మీకు ఏం లేదు. ఒక లాంగ్వేజ్ అనేది తప్పించి వాళ్ళ టైమింగ్స్ ఆఫ్ వర్క్ కానివ్వండి, వాళ్ళ డెడికేషన్ ఆఫ్, ఎందుకంటే వాళ్ళు కూడా సీరియస్‌గానే తీసుకుంటున్నారు. అందుకే కదా విజయ్ సేతుపతి గారు అండ్ నిత్యా మీనన్ రీసెంట్‌గా మంచి హిట్ వచ్చింది. So they are also coming with good good concept. మొన్నటిదాకా వాళ్ళు ఎలా అనుకున్నారంటే ఓకే కొంచెం రా కంటెంట్‌లో తీసి ఇలా అంటే, బట్ ఏంటంటే నయనానందంగా ఉండాలి. మనం థియేటర్‌కెళ్తే should be like wow! Cinematography బావుంటేనే. సో వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యారు కాబట్టి వాళ్ళ వాళ్ళ థీమ్ మార్చుకున్నారు.
ఓకే. మొత్తం ఇప్పుడు తెలుగులోకే డెడికేటెడ్ అయ్యారా? లేకపోతే తమిళ్లో కూడా చేస్తున్నారా?
అలా ఏం లేదండి. It depends upon opportunities అంతే. సో బేసిక్‌గా నేను sign language interpreter.
How come you learn this language?
<chuckles> That is my mother tongue. So మా పేరెంట్స్‌కి మాటలు రావు.
Oh! So
so అందుకే తమ్ముడు సినిమాలో నేను ఆ మూగమ్మాయి క్యారెక్టర్ అండ్ ఈవెన్ శౌరభ్ గారికి కూడా నేను డైలాగ్స్ అవన్నీ నేర్పియడము. సో that villain రోల్‌కి అంతా చేసింది నేనే. సో అటు బ్యాక్‌గ్రౌండ్ అంటే ఆన్ స్క్రీన్, ఆఫ్ స్క్రీన్ రెండు చేశాను. సో దయాకి చేశాను వెబ్ సిరీస్‌కి.
okay. Okay.
So ఇలా కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి I was like okay. So ఇప్పుడు మనకి ఏంటంటే లక్కీగా మల్టిపుల్ లాంగ్వేజెస్‌లో రిలీజ్ అవుతున్నాయి కాబట్టి that doesn't make any difference మనకి.
మీకు తమిళొచ్చా?
కొంచెం కొంచెం. బట్ స్క్రిప్ట్ ఇస్తే I can learn.
<laughs>
Please I can learn. So మీరు ముందు రోజు స్క్రిప్ట్ ఇస్తే డైలాగ్స్ పారుగా అది వేణుమాధవ్ డైలాగ్ అంట కదా!
ఓకే.
ఎంత పారు రప్ప రప్ప అన్నట్టు నేను కూడా ఎంత పారు అనుకుంటూ నేర్చేసుకుంటా.
<laughs> ఇంకో ఆర్టిస్ట్ ఉన్నట్టున్నారుగా మీ ఇంట్లో?
యెస్.
<chuckles>
యెస్ అండి.
I think ఆడు లోపల ఉన్నాడు.
<laughs> కాదు, అంటే పిల్లల్ని కూడా ఇటు సైడ్ తీసుకురావాలన్న ఆలోచన ఏమైనా?
యాహ్! అలా ఏం లేదు మ్యామ్. లైక్ జనరల్‌గా ఇప్పుడు ఏంటంటే మనమున్న సర్కిల్‌లో మన కో యాక్టర్స్ అడుగుతారు. లైక్ అరే మన దాంట్లో ఒక క్యారెక్టర్ ఉంది, పిల్లలు ఎవరైనా ఉంటే చెప్పండి. సో నేను ఏదో కోవిడ్ టైంలో సరదాగా మోడర్న్ లవ్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక కాస్టింగ్ డైరెక్టర్ వంశీ గారు అని చెప్పి ఆయనకి పంపించాను. ఇలా పలానా బాబు ఉన్నాడు, హీస్ ఓన్లీ 5 అప్పుడు.
ఓకే. Okay.
So immediately they have selected him. కొంచెం వర్క్ షాప్ అయింది. నగేష్ కుక్నూర్ గారితోనే వాడు ఫస్ట్ ఫస్ట్ లాంచ్ అయ్యాడు. I was like wow, ఎందుకంటే అది Mumbai production house.
Okay.
The way they do the work and the way they have this corporate ethics అంటాం కదా, ఎక్స్ట్రాడినరీ అనమాట.
ఓకే.
అంటే I'm not saying మన దగ్గర ప్రొడక్షన్ హౌసెస్ బాగానే ఉన్నాయి, బట్ వాళ్ళది ఏంటంటే systematic and the way they treat each and every artist. So వాడు ఇంకా కొత్త కాబట్టి వాడికి కొంచెం లగ్జరీగా చూసారనమాట.
ఓకే.
మంచి specific and he's a lead తను అండ్ సుహాసిని గారు చేశారనమాట.
okay. ఓకే.
సో వాళ్ళు బాగా హిట్ అయింది అది మోడల్.
మీరు వెళ్ళేవాళ్ళ బాబుతో?
ఎస్, మాక్సిమం అండి, ఎందుకంటే కొత్త కాబట్టి. అండ్ నా దగ్గర ఉన్న వెరీ బ్యాడ్ థింగ్ ఏంటంటే నేను వాడికి నేర్పిస్తాను బేసిక్గా డైలాగ్స్.
ఓకే. ఓకే.
Because మనకి ఆర్టిస్ట్కి ఒక ఇది ఉంటుందండి, ఏంటంటే ఫస్ట్ టేక్లో అయిపోవాలి అన్న. So that is very bad with me also. నాకేంటంటే One first టేక్లో అయిపోతే బాగుంటది కదా, ఎందుకురా అనిపించుకోవడం అని.
How come? ఓకే.
అక్కడ ఏంటి ఒక తల్లి వచ్చేస్తుంది బయటికి.
Dedication అది. యాహ్! ఆహా!
అక్కడ ఏంటంటే not an actor, that mother's love.
యాహ్! బాబుకి
అరే అవసరమా ఇంతమందితో ఒక మాట పడొద్దు అని నేను వాడికి కొంచెం ప్రిపేర్ చేస్తా.
అవును. అనిపించుకోవద్దు.
బట్ ఇప్పుడున్న డైరెక్టర్స్ అలా చేయొద్దు, because పిల్లలు బ్లాంక్ పేజ్తో వస్తే మేము వాళ్ళతో మోడిఫికేషన్స్ చేసుకుంటాము అని.
okay. ఆహాహా! ఓకే.
లైక్ సరే ఫైన్. సో ఇప్పుడు నేను వాడికి ఏం ట్రైన్ చేయట్లేదు, కానీ డైలాగ్స్ ఏమైనా ఉంటే మాత్రం నేర్పించేస్తాను. And he is good with that, he has good memory.
okay. అవును. Okay. ఎలా పుట్టింది మీలో ఈ ఆర్ట్?
NGO background అండి.
ఆ!
శుభ్రంగా వెళ్ళి ఏదో సేవ చేసుకునే దాన్ని పట్టుకొచ్చి ఈ లైమ్ లైట్లో ఇచ్చారు అంతే, అంతకుమించి ఏం లేదు.
Okay.
So I used to work for NGOs. So somewhere ఒక యాజ్ తమిళ్ ఫిలింకే they wanted a translator, because అందులో ఏదైతే క్యారెక్టర్ ఉందో తనకి మాటలు రాని క్యారెక్టర్.
okay.
సో ఆ డైలాగ్స్కి ఎవరు సైనింగ్ చేస్తారు, ఎవరు ట్రాన్స్లేట్ చేస్తారు, ఆ భాషలో ఎలా హ్యాండ్స్తో చేయాలన్నప్పుడు నేను వెళ్ళాను.
ఓకే. హ్మ్. హ్మ్. Okay.
And from there that that circle. And మన సినిమా వరల్డ్ తెలుసు కదండి, ఒక్కరు తెలిస్తే చాలు ఆటోమేటిక్గా 10 మంది వచ్చేస్తారు.
హ్మ్. అవును. ఫస్ట్ అందులో ఎంట్రీయే కొంచెం కష్టం. వన్స్ వచ్చిందంటే ఆ తర్వాత అవును.
వన్స్ వచ్చిందంటే త్రూ రిఫరెన్సెస్. అండ్ టచ్ వుడ్ ఇప్పుడు దాకా నేను చేసిన ఫిలిమ్స్ అన్ని ఆల్మోస్ట్. And ప్రతి ప్రొడక్షన్ హౌస్ నేను 2 టైమ్స్ వర్క్ చేశాను.
okay. ఓహ్! నైస్.
లైక్ స్వధర్మ ఫస్ట్ ఫిలిం మళ్ళీ రావా, సో మళ్ళీ రావా చేశాను, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ చేశాను.
హ్మ్. హ్మ్.
సో వైజయంతిది కూడా అంతే, మన ముగ్గురు లవ్ స్టోరీ చేశాను.
హ్మ్.
అండ్ చిన్న చుట్టూ రోల్ ఇన్ మహానటి, అండ్ ఇప్పుడు కట్ చేస్తే ఆకాశంలో ఒక తార.
హ్మ్. నైస్.
సో It's good like going with that.
yeah! yeah!
Yeah!
ఏమైనా అవకాశాలు వస్తే నాకు ఇలాంటి క్యారెక్టర్లు చేయాలి అలాంటిది ఏమైనా ఉందా? లేకపోతే వచ్చింది అవకాశం చాలు, నాకు డబ్బులు వస్తే చాలు అన్నట్టుగా?
అలా ఏం లేదండి. To be frank, see, I'm not in this background కాబట్టి. బట్ ఏంటంటే బట్టల రామ్ స్వామిలోనే I have like I corely enjoyed my character. పిచ్చమ్మాయి character, ఇష్టం ఉన్నాడు పిచ్చి దానిలాగా. I know అసలు ఆ ఊరోళ్ళు వచ్చి అడిగేవాళ్ళు, అయ్యో పాపం మీ అమ్మాయి పిచ్చిదా అని. ఓకే, మీరు యాక్టింగ్ కూడా అంత నమ్మారా అని. అండ్ వీడే మన వారసుడిలో కూడా కంప్లీట్ ఏడుపు ఏడుపు బా ఫస్ట్ టైం నుంచి ఎండింగ్ టైటిల్స్ వరకు ఏడుపే ఉంది. So I really enjoyed that.
Okay.
So మన ముగ్గురు లవ్ అంటే నేను my journey is very good. నేను చేసిన క్యారెక్టరే ఇంతవరకు చేయలే.
ఓకే. చేయలేదు.
అల్లరిగా చేశాను, ఏడుపుగా చేశాను, మెచ్యూర్డ్గా చేశాను, విలన్గా ఉరుకు పటేలాలో నెగిటివ్ షేడ్ ఇచ్చా. సో ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి ఓ ఇట్లా అనేది ఏం లేదు.
Okay.
But I feel like ఏది ఉన్నా కానీ కొంచెం అట్లీస్ట్ ఉన్న కొద్దిపాటి టైం అయినా మనకంటూ ఒక స్పేస్ ఉండి మనకంటూ ఒక ఇంపార్టెన్స్ ఉంటే అదే that's a very good thing.
Okay.
ఏదో ఇప్పుడు ఏంటో ఉమెన్ని జస్ట్ మేము కాఫీలకి ఫ్రేమ్లో పెట్టడానికి, కాఫీలు అందించేకి ఫ్రేమ్లో అలా కాకుండా కొద్దో గొప్ప కామిక్ అనేది మేము కూడా జనరేట్ చేయగలుగుతాం. And people have seen that. So అలాంటివి వస్తే ఇంకా హ్యాపీ అన్నట్టు.
Okay. మీరు అనుకున్న చేంజెస్ రావాలని కోరుకుంటున్నామండి మీకు.
డెఫినెట్లీ, డెఫినెట్లీ అండి. ఈరోజు నేను అమ్మవారిని కూడా అదే మొక్కుతున్నాను, ప్లీజ్ మీరు అమ్మవారు అయి ఉండి కొంచెం అమ్మాయిల వైపు కొంచెం సపోర్ట్ చేసి మంచి మంచి ఆపర్చునిటీస్ రావాలి.
ఓకే. ఓహ్!
అండ్ because every one, ప్రతి ఒక్కరు అమ్మవారికి మొక్కేది కూడా అందుకే ఒక హోప్. ఎందుకంటే మనం ఇప్పుడు అంటారు కదండి, చాలా అష్ట దరిద్రాలు కష్టాల్లో ఉన్నప్పుడు ఏమీ లేదన్నప్పుడు ఒక్కరే ఉంటారు మనం చెప్పుకోవడానికి.
అవును.
సో ఈ కష్టమో నష్టమో నీకే నేను చెప్పగలుగుతాను. సో నువ్వే ఇంకా మాకు దారి చూపియాలి, నువ్వు చూపిస్తేనే మాకు తెలుస్తుంది ఓహో ఇది కరెక్టా ఇది రాంగ్ అని. లేదంటే ఇంకా మన ప్లేస్లో మనమే కూర్చొని నవ్వుతాము, ఏడుస్తాము, చెడు దారులు వెళ్తాము, మంచి దారులు వెళ్తాము ఇంకా. So it should be a guidance. So ఆవిడ అందరినీ గైడ్ చేస్తారని మనం ఇంకా కోరుకోవాల్సింది అంతే.
ఓకే. తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం మీకు ఉంటుందని మేము అనుకుంటున్నాము.
<laughs> Thank you, thank you so
And thank you so much for inviting us today.
yes,
మీకు కాంచీపురం వరమహాలక్ష్మి వారు ఒక బ్యూటిఫుల్ పట్టు శారీ ఇచ్చారు.
thank you, thank you so much for that.
and అది నేను ఇప్పుడు మీకు ఇస్తాను. కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారు అందించిన పట్టు చీర ఇప్పుడు మనము లావణ్య రెడ్డి గారికి ఇవ్వబోతున్నాం ఈ శారీ. సో మా ఇంటికి రండి అంటూ ఇవాళ మనల్ని ఆహ్వానించింది రెండవ శ్రావణ శుక్రవారం.
And yeah, and thank you so much అండి, because this the first time నేను వ్రతం పెట్టుకున్నాను అండ్ మీరు వచ్చి ఇలా బ్లెస్ చేయడం నాకు చాలా happy.
Okay. Credit goes to Kanchipuram Varamahalakshmi silks.
Yeah, so thank you so much. నా ఫస్ట్ టైం varalakshmi vratham రోజు కాంచీపురం వరమహాలక్ష్మి టీమ్ అండ్ వాళ్ళందరూ కలిసి నాకు ఇంత సపోర్ట్ చేసి అండ్ మంచి ఆశీర్వాదమైన గిఫ్ట్ ఇచ్చినందుకు thank you so much Kanchipuram Varamahalakshmi గారు. ఎందుకంటే నా దగ్గర ఈ కలర్ లేదు.
Okay.
So ఏ సినిమాలో అయినా ఏ దేంట్లో అయినా నేను కట్టినప్పుడు Definitely, and it's a lovely combination. I really loved it.
కదా, చాలా బాగుంది సరే.
Sea blue kind of, and this is really beautiful.
ఇది ఎలిం వారు అందించిన హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ అండి మీకు.
ఓకే, సో varalakshmi vratham రోజు ఎలాగో మేము ఇల్లులు అవన్నీ క్లీన్, శ్రావణ మాసం అంట, శ్రావణ మాసం ఉంది, మళ్ళీ నెక్స్ట్ కార్తీక మాసం ఉంది. సో రోజు ఇల్లులు క్లీన్ చేసుకోవడానికైనా లేకపోతే ఏదైనా డెఫినెట్లీ.
అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసి టైర్డ్ అయిపోతాంగా.
అండ్ చాలా మంచి స్మెల్ వస్తుంది. Really the fragrance is really good. Thank you so much Elim. Yeah.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.